హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను బెండకాయ పులుసు చేయడం చూపిస్తున్నాను. కావలసిన పదార్థాలు బెండకాయలు, టమాటా, పచ్చిమిర్చి ఇట్లా కాట్ చేసుకున్నాను, పచ్చిమిర్చి కొన్ని, ఉల్లిగడ్డ, పోపుకి జీలకర్ర, ఆవాలు, ఇలాచి, లవంగ, దాల్చిన చెక్క, సాజీరా, భోజవార, బిర్యానీ ఆకు, శనగపిండి. ఇవి కందిపప్పు మెంతాలు నానబెట్టుకున్నాను ఒక వన్ అవరు. ఇప్పుడు పోపు చేస్తాను. ఆయిల్ వేస్తున్నాను. సాజీరా, దాల్చిన చెక్క, ఇలాచి, లవంగ, జీలకర్ర, ఆవాలు, బిర్యానీ ఆకు, ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి. కందిపప్పు మెంతాలు నానబెట్టుకున్నాను కదా వన్ అవర్, ఇందులో వేసేద్దాం. పోపులు వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగా వస్తుంది. టమాటా వేస్తున్నా. అల్లం పేస్టు, పసుపు, కారం రెండు స్పూన్లు వేస్తున్నా. ఉప్పు ఒక స్పూన్ వేస్తున్నా, మళ్ళీ పులుసులో వేసుకుంటాను.
కలేమాకు మనం పోపులో టమాటా మిర్చి అన్నీ కలేపాకు అన్నీ వేసినాం కదా, అన్నీ మంచిగా మగ్గినాయి కదా. ఇప్పుడు బెండకాయ వేసుకొని ఒక టూ మినిట్స్ బెండకాయ ఇందులో మగ్గయిన తర్వాత పులుసు వేసుకోవాలి. ఇప్పుడు టమాటా అంతా మంచిగా మగ్గింది చూడండి. ఇప్పుడు బెండకాయలు వేస్తున్నా. ఈ బెండకాయలు అనేది ఒక టూ మినిట్స్ ఇట్లా కలిపి పెట్టేసుకోవాలి. మనం ఈ ఆయిల్ అంతా పట్టాలి బెండకాయలకి. ఒక టూ మినిట్స్ మూత పెట్టేసేసుకుందాం. ఒక టూ మినిట్స్ ఇట్లా ఆయిల్లో మగ్గనిద్దాం. ఇప్పుడు రెడీ అయ్యింది కదా, పులుసు వేసేస్తాను. ఇప్పుడు ఇది పులుసు నిండా అయింది కదా, పెద్ద దాంట్లోకి తీసుకుంటాను. ఉప్పు వేస్తున్నాను. ఫస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను కదా, ఇప్పుడు ఒక రెండు స్పూన్లు వేస్తున్నా. ఈ పులుసు మగ్గనియాలి, చాలా మసాలాలంతా మగ్గిన తర్వాత శనగపిండి కలిపి వేసుకోవాలి. పులుసు మసులుతుంది కదా, ఇప్పుడు శనగపిండి వేసుకుందాము. శనగపిండి వేస్తున్నాను నీళ్ళల్లో కలిపేసి. శనగపిండి నీళ్ళల్లో కలిపేసి పులుసు మసులుతుంది కదా, వేసేసినాను. ఇప్పుడు ఒక పది నిమిషాలు ఈ శనగపిండి కూడా ఈ పులుసులో మసిలిన తర్వాత దించేసేసుకోవాలి. బెండకాయ పులుసు రెడీ అయ్యింది. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను.
ఇవి చల్లమిరపకాయలు. బెండకాయ పులుసుకి కాంబినేషన్ చాలా బాగుంటుందని ఇవి వేసుకొని తినాలి. బెండకాయ పులుసు నేను చేసే విధానం మీకు నచ్చినట్టయితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లో పెట్టండి ఎలా వచ్చిందో. మరిన్ని నెక్స్ట్ వీడియోలతో కలుస్తాను. మరి బాయ్.